తెలంగాణ ప్రజలందరికీ నమస్తే. రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు, రాష్ట్ర నాయకులకు, ప్రజాప్రతినిధులకు నాదొక మనవి. అయ్యా, ప్రతి సంవత్సరం వనమహోత్సవం అంటూ వర్షాకాలంలో చెట్లను నాటుతున్నారు. ఆ నాటే చెట్లన్నిటినీ ప్రతి సంవత్సరం కరెంటు తీగల కిందనే నాటుతుండ్రు. మళ్ళీ వాటికి నీళ్లు పోసి ఎండాకాలంలో సంవత్సరం అంతా పెంచి పెరిగిన తర్వాత మళ్ళీ వాటిని కరెంటు తీగలకు అడ్డొస్తున్నాయని మళ్ళా మన ప్రభుత్వ అధికారులే కొట్టేపిస్తుండ్రు. దీనివల్ల ఫలితం ఏమి ఉండదు. పట్టణంలో కానీ పల్లెల్లో కానీ కరెంటు తీగలు లేని కాడ చెట్లను నాటించండి. అవి పెరిగి వృక్షాలైతే అందరికీ ఉపయోగపడుతుంది. పెరిగిన కొద్దీ తీగలు, కరెంటు తీగలు అడ్డొస్తున్నాయని నరికేస్తే అవి ఎప్పటికీ క్షీణించి అట్లనే అయిపోతున్నాయి. వాతావరణం పోయిన ఎండాకాలంలో ఎలా ఉంది? 47, 48 ఉంది. ఇంకా రాబోయే కాలంలో కూడా 50 దాటొచ్చు. అధికారులకు ఒకటే మనవి చేస్తున్నా, రహదారుల వెంబడి నాటే మొక్కలను, ఉపయోగం లేని మొక్కలను నాటకండి. పండ్లు ఫలాలు ఇచ్చే మొక్కలు నాటండి. పక్షులకు, జంతువులకు, ఇటు మన మనుషులకు కూడా ఉపయోగపడతాయి. దయచేసి చింత, అల్లనేరడి, జామ, మామిడి వగేరా వగేరా చెట్లను నాటి పెంచితే అవి మహావృక్షాలు వందల సంవత్సరాలు ఉండే విధంగా చెట్లను నాటి పెంచితే ముందు భవిష్యత్ తరాలకు మంచి వాతావరణాన్ని ఇవ్వగలుగుతాం. మంచి పండ్లు ఫలాలను పశువులకు, పక్షులకు ఇవ్వగలుగుతాం. పశువులకు, కోతులకు తిండి లేక ఊర్ల మీద పడి జనాల మీద అవి దాడి చేస్తున్నాయి. ఎందుకంటే అడవులలో పండ్లు ఇచ్చే చెట్లు లేవు. వాటి వల్ల అవి మన ఊర్ల మీదకి వస్తున్నాయి. దయచేసి అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ విషయాలు గ్రహించుకొని కరెంటు తీగల కింద చెట్లను నాటద్దండి. నాటే చెట్లను, మీరు పెంచేయాలనుకున్న చెట్లను, పండ్లు ఫలాలు ఇచ్చే చెట్లను పెంచుతారని, అందరికీ ఉపయోగంగా ఉంటారని నేను మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. మళ్ళీ ఒక్కసారి మీ నెల్లి శంకర్ ముదిరాజ్, తెలంగాణ ప్రగతి మత్స్య కార్మిక సేవా సమితి మీడియా ఇన్ఛార్జి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా. జై తెలంగాణ, జై ముదిరాజ్.